భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సుజాతనగర్ ధన్వంతరి ఫార్మసీ కాలేజ్లో విద్యార్థులకు యాంటీ డ్రగ్స్ అవగాహన సదస్సులో పాల్గొన్న జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ రోహిత్ రాజు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం June 26 International Day Against Drug Abuse and Illicit Trafficking Day సందర్భంగా జూన్ 20 నుండి 26 వరకు మాదకద్రవ్యాల నివారణలో భాగంగా డ్రగ్స్ వినియోగం వల్ల జరిగే అనర్థాలను విద్యార్థులకు వివరించడం జరిగిందన్నారు. తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ పోలీసు శాఖ ప్రతిష్టాత్మకంగా కార్యక్రమాలను నిర్వహిస్తున్న నేపథ్యంలో జిల్లాలో వివిధ పాఠశాలలు, కళాశాలల్లో ప్లాంటేషన్ కార్యక్రమాలు, essay writing, painting competitions, anti drug soldier awareness కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని, విద్యాశాఖ, పోలీస్ శాఖ కోఆర్డినేషన్తో యాంటీ డ్రగ్స్ పై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా సుజాతనగర్ ధన్వంతరి ఫార్మసీ కాలేజీలో విద్యార్థులతో ఇంటరాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగిందన్నారు. డ్రగ్స్ వినియోగం వల్ల జరిగే అనర్థాలను విద్యార్థులకు వివరించడం జరిగిందన్నారు. యువత, విద్యార్థులు చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా ఉన్నత లక్ష్యసాధనకై కృషి చేయాలని జిల్లా ఎస్పీ రోహిత్ రాజు అన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం వలన ఆరోగ్యం, ఆర్థిక, సామాజిక దుష్పరిణామాలపై అవగాహన కల్పిస్తూ జిల్లా పోలీసు శాఖ తరఫున నిత్యం అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. యువత, విద్యార్థులు మాదకద్రవ్యాలు లాంటి చెడు వ్యసనాలకు బానిసలై తమ అమూల్య జీవితాన్ని నాశనం చేసుకోవద్దన్నారు. విద్యార్థి దశ నుండే ఉన్నత లక్ష్యాలను ఎంచుకొని లక్ష్య సాధన దిశగా అడుగులు వేయాలని అన్నారు. డ్రగ్స్ నిర్మూలన కొరకు జరుగుతున్న పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై భావితరాలకు మంచి భవిష్యత్ అందించాలన్నారు. యువత, విద్యార్థులు మత్తు పదార్థాలకు, గంజాయికి దూరంగా ఉంటూ భవిష్యత్తులో ఉన్నత స్థానాల్లో ఉండాలని పిలుపునిచ్చారు. జిల్లాలో ఎక్కడైనా గంజాయి, ఇతర మత్తు పదార్థాలు విక్రయిస్తున్నట్లయితే వెంటనే పోలీసులకి సమాచారం అందించాలన్నారు.
International Day Against Drug Abuse and Illicit Trafficking Day మనం సెలబ్రేట్ చేసుకుంటాము. దాంట్లో భాగంగా యాంటీ డ్రగ్ అవేర్నెస్ వీక్ ఈ జూన్ 20th నుంచి 26th వరకు కూడా నిర్వహిస్తున్నాము. దీన్ని తెలంగాణ ప్రభుత్వం, అదేవిధంగా తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ అవేర్నెస్ వీక్ లో భాగంగా అనేక రకాల కార్యక్రమాలు, ప్లాంటేషన్ డ్రైవ్స్ కావచ్చు, essay competitions, painting competitions, anti drug soldier awareness programs ఇవన్నీ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా వివిధ స్కూల్స్ కావచ్చు, కాలేజెస్, పోలీస్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, కన్సర్న్ ప్రిన్సిపల్స్ తోటి కోఆర్డినేట్ చేసి అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. దాంట్లో భాగంగా ఈ రోజు సుజాత నగర్ మండలంలోని ధన్వంతరి కాలేజ్ లో పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. డ్రగ్స్ వల్ల వచ్చే నెగిటివ్ కాన్సిక్వెన్సెస్ వాళ్ళకు వివరించడం జరిగింది. అందరూ కూడా, సమాజంలో అందరూ కూడా తన వంతు బాధ్యతగా తీసుకొని ఈ తెలంగాణ సమాజాన్ని, అదేవిధంగా దేశాన్ని డ్రగ్స్ రహిత సమాజంగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.